నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. చీనీ పండ్లకు గిట్టుబాటు ధర రాక రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ రోజు ఉదయం పులివెందుల మార్కెట్ యార్డ్లో రైతులు మరియు దళారుల మధ్య తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఒకటి రెండు టన్నులు ఉన్న రైతులకు టన్నుకు పదహారు వేల రూపాయలు ఇచ్చి కొనుగోలు చేస్తున్న వ్యాపారులు, ఐదు పది టన్నులు ఉన్న రైతులకు మాత్రం కేవలం పది నుంచి పన్నెండు వేలకే కొనుగోలు చేస్తున్నారంటూ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దళారులు సిండికేట్ అయ్యి చిన్న మొత్తంలో ఉన్న పంటలకు ఎక్కువ ధర, ఎక్కువ మొత్తంలో ఉన్న పంటలకు తక్కువ ధర కట్టడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారంటూ రైతులు వాపోతున్నారు. ఈ సమస్యపై చీనీ రైతులు నష్టపోకుండా తగిన చర్యలు తీసుకుంటామంటూ బీటెక్ రవి స్పందించారు. రేపు ఉదయం వ్యాపారస్తులందరినీ పిలిచి సమావేశం జరిపి గిట్టుబాటు ధర కల్పించేలా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. మార్కెట్ యార్డ్లో ప్రస్తుతం పన్నెండు షాపులు యాక్టివ్లో ఉండగా మరో పద్దెనిమిది షాపులు కొత్తగా లైసెన్సులు ఇచ్చినట్లు అధికారులు వెల్లడించారు. రేపటి సమావేశం market yard chairman Amarnath Yadav ఆధ్వర్యంలో జరగనుంది. ఈ సమస్యపై చర్చించేందుకు బీటెక్ రవితో పాటు అమర్నాథ్ యాదవ్, పోరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, వెంకట్రామిరెడ్డి మార్కెట్ యార్డును సందర్శించారు.
తర్వాత ఈరోజు మీడియాలో కానీ తర్వాత పేపర్లో కూడా ఇక్కడ మాకు గిట్టుబాటు ధర రాలేదు, అంత వ్యాపారస్తులు అంతా సిండికేట్ అయ్యి కుమ్మక్కై మాకు ఏదో అన్యాయం చేస్తున్నారనే ఒక అపోహ కావచ్చు, అది నిజం కావచ్చు, ఏదైనా ఇది జరుగుతూ ఉందని ఇక్కడ ఈ ప్రాంతానికి చెందిన రైతులు అంతా ఇక్కడికి వచ్చి అంటే మాకు మేము నష్టపోతున్నాం ఈ రకంగా, ఇది అందరి దృష్టికి పోవాలని కూడా అదంతా కూడా మీడియాలో రావడం జరిగింది. మేము మామూలుగా ఇది ఫంక్షనింగ్ జరిగేటప్పటి నుంచి వారానికి వచ్చి పది రోజులకు ఒకసారి ఫంక్షనింగ్ చేస్తూ ఉన్నాం, అంటే దీన్ని మానిటరింగ్ చేస్తూ ఉన్నాం ఏం జరుగుతుంది. ఎందుకంటే స్వయంగా మేము చీనీ రైతులం కాబట్టి వాస్తవంగా నేనే చీనీ ఇప్పుడు నాకు గిట్టుబాటుగా ధర రాలేదని చెప్పేసి ఇరవై ఎకరాలు ఉండే చీనీ తోటను కూడా మొన్ననే నేను కూడా కొట్టేయడం జరిగింది. అంటే మాలాంటి వాళ్లకు వ్యవసాయం మీద ఆధారపడి బతికే వాళ్లకు కాకుండా మాలాంటి వాళ్ళకి అది మాకు కొంచెం భారంగా అనిపించినప్పుడు వాస్తవంగా రైతుల పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. అందరూ కూడా చీనీ చెట్లు కొట్టేసి అరటి వైపు పోతారు. అది కూడా అరటి ఫస్ట్ పంట రెండో పంట బాగా వస్తుంది, మళ్ళీ కన వేస్తే సేమ్ అంత వైరస్ వచ్చి ఈ రకంగా ఇబ్బంది. టోటల్గా హార్టికల్చర్ అనేది ఇప్పుడు కొంచెం రేటు లేకుండా రైతుల పరిస్థితి అయితే ఆందోళనకరంగా ఉంది. అవన్నీ కూడా మేము బేరీజ్ చేసుకొని ఇప్పుడు ముఖ్యంగా రైతుల నుంచి డిమాండ్ ఏంటంటే ఇక్కడ వేలం పాట పాడేటప్పుడు హండ్రెడ్ రూపీస్ పెంచకుండా ఐదు వందల రూపాయలు పెంచాలనేది వీళ్ళ ప్రధాన డిమాండ్. దాన్ని కూడా మేము సెక్రటరీ వాళ్ళతో మాట్లాడి దాన్ని కూడా మేము యాక్సెప్ట్ చేస్తాం. పదివేలు ఉంటే నెక్స్ట్ పాడేవాడు పదివేల వంద కాకుండా పదివేల ఐదు వందలు పాడాలి, అది ఒకటి. రెండోది వచ్చేసి ఎక్కడన్నా బయట ఇక్కడ ఉండే మార్కెటింగ్ కాకుండా ఎక్కడన్నా ఢిల్లీకి పోయే బండ్లు ఏదన్నా తోటల కాడికి వచ్చినప్పుడు వాళ్ళకు ఒక టన్ను రెండు టన్నులు ఆ బండికి తక్కువైనప్పుడు వాళ్ళు రాత్రులు వచ్చి కొంచెం ఎక్కువ రేటు పెట్టి కూడా అవి కొనేదానికి లోపల ఉండే అధికారులు కానీ వ్యాపారస్తులు కానీ వాళ్ళకి సహకరించి ఆ రెండు మూడు టన్నులు ఫిల్ చేస్తూ ఉన్నారు. ఆ రకంగా తోటల కాడికి పోయి కొన్ని వ్యాపారస్తులకు వీళ్ళు ఇండైరెక్ట్గా లాభం చేకూరుస్తున్నారు. దానివల్ల మాకు చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పడంతో రాత్రిపూట వ్యాపారం అనేది మార్కెట్ కమిటీలో బంద్. ఏ టైం అయితే ఫిక్స్ చేస్తారో డే టైం ఎంతవరకు మా తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు వరకే ఉంటుంది.
తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు వరకు.
నాలుగు తర్వాత ఎలాంటి ఎంత డబ్బు ఎక్స్ట్రా ఇచ్చామని మభ్యపెట్టినా కూడా దాన్ని ఇక్కడ ఉండే వ్యాపారస్తులు కానీ అధికారులు కానీ సహకరించకుండా ఆ వ్యాపారం అనేది క్లోజ్ చేసేట్టుగా అది కూడా ఇప్పుడే మేము అమలు పరుస్తూ ఉన్నాం. ఇంకా ప్రధానమైన సమస్య ఏంటంటే మనం రికార్డు పరంగా కానీ ఏదన్నా డేటా పరంగా కానీ చూస్తే అనంతపురం కన్నా ఇక్కడే ఐదు వందలు వెయ్యి ఎక్స్ట్రా ఉంది అని రికార్డులు చెప్తున్నాయి. కానీ ఇక్కడ మా మా ప్రాంత రైతులు ఏమంటారంటే టన్ను రెండు టన్నులు ఉండేటి కావాలని పదహారు వేలు పెడతారు, తొమ్మిది టన్నులు పది టన్నులు ఉండే కుప్పను దాన్ని పన్నెండు పన్నెండు కన్నా ఎక్కువ తీసుకోవడంలే. చూసేదానికేమో పులివెందుల మార్కెట్లో పదహారు వేలు పోయిందని చెప్తున్నారు, వాస్తవంగా అది అర్ధ టన్ను ఒక టన్నుకే పెడతారు. ఇది ప్రధాన సమస్య. అంటే ఆ కుప్పను కూడా పరిశీలించడం జరిగింది. ఎందుకంటే తక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు వేస్టేజ్ తక్కువ వస్తుంది కాబట్టి ఆ రేట్ వచ్చింది. ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు అవన్నీ కూడా దీనికి పరిష్కారం ఏంటంటే గ్రేడింగ్ సిస్టమ్ చేసి ఆ రైతులను ఒక వారం అలవాటు చేసి పెడితే గ్రేడింగ్ చేసినందువల్ల వాళ్ళకు మామూలు రేటు కన్నా ఎక్కువ వస్తుందా, గ్రేడింగ్ చేసిన వాళ్ళు తక్కువ వస్తుంది అని రైతులు అబ్జర్వేషన్ చేసుకుంటే అప్పుడు ఈ గ్రేడింగ్ విధానాన్ని కంటిన్యూ చేయాలా లేక మళ్ళీ పాత పద్ధతికి పోవాలా అని ఒక అవగాహన కోసం మా మార్కెట్ కమిటీ చైర్మన్ అమర్ను కూడా అందరికీ గ్రేడింగ్ చేయమని కూడా చెప్తాను. ఇవన్నీ కాకుండా అసలు నిజంగానే వ్యాపారస్తులు నిజంగా కుమ్మక్కై మా రైతులను ఇబ్బంది పెడతా అంటే వాళ్ళని క్షమించే పరిస్థితి లేదు. అందుకే వాళ్ళని కూడా అఫీషియల్గా ఈరోజు పన్నెండు మంది ఉన్నారు. రేపు అప్లై చేసిన వాళ్ళు ఒక ఇరవై మంది ముప్పై మంది వ్యాపారస్తులతో కూడా రేపు మీటింగ్ పెట్టుకొని ఎందుకు ఈ అపవాదం వస్తుంది, ఎందుకు రైతుల నుంచి ఈ సమస్య వస్తుంది, దీనికి ఏంటని వాళ్ళతో కూడా కూలంకషంగా చర్చించి ఆ చర్చలో రైతులకు సంబంధించిన ప్ర ప్రతినిధులను కూడా రమ్మని వాళ్ళతో కూడా డిస్కస్ చేసి చేస్తాం. ఏదైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారిది రైతు పక్షపాతి ప్రభుత్వం, రైతుల కోసం మేము ఏమైనా చేస్తాం. రేపేదో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా ఉందని ఆ ధర్నా కోసము ఆ తర్వాత పులివెందుల్లో ఇట్లా చేసి అదేందో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయాలని రైతుల ముసుగులో వైసీపీ వాళ్ళు వచ్చి ఇక్కడ ఏదైనా చేసే మటుకు అది రైతులకు మీరు అన్యాయం చేసినట్లయితే అది దాన్ని మేము కూడా సహించము. ఇది మరోసారి హెచ్చరిస్తున్నాం. నిజంగా పంట పండించిన రైతులు వచ్చి కొట్లాడండి, మాకేం బాధలే, వాళ్ళ కోసం మేము ఏమైనా చేస్తాం. రైతుల ముసుగులో వైఎస్ఆర్ వాళ్ళు వీటికి వచ్చి ఈ మార్కెట్ అది లేదు ఇది లేదంటే అసలు ఈ మార్కెట్ ఫంక్షనింగ్లోకి వాస్తవంగా అంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడే వచ్చింది. దాన్ని మనం స్ట్రీమ్లైజ్ చేస్తా ఎటు ఎటువంటి పరిస్థితుల్లో మార్కెట్ ఎత్తిపోకుండా వచ్చి రైతులకు, ఎందుకంటే ఒకసారి కాయ మంగు వస్తుంది, అట్లాంటి వ్యాపారస్తులు తోటకాడికి రాడు. అదే ఇక్కడ కొనుక్కొని వచ్చి ఏదో రేటు కన్నా పాపం అతను అమ్ముకొని హ్యాపీగా ఉంటాడు కదా. ఇక్కడైతే సూట్ లేదు, వ్యాపారస్తుడు తోట దగ్గరికి వచ్చి రెండున్నర టన్ను సూట్ ఇవ్వాలా. ఇవన్నీ ఆలోచన చేసి మేము రైతుల కోసం కరెక్ట్గా ఏదైనా కానీ చాలా పద్ధతిగా రైతులకు నాణ్యమైన రేటు వచ్చేట్టుగా చేస్తాం. వాస్తవంగా చీనీ రైతుల పరిస్థితి అయితే రైతులు ఆందోళనకరంగా ఉంది. మేము ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకుపోయి ఇదేదన్నా కానీ అంటే అదేమంటారు పల్పు పల్పు తయారు చేసే ఇండస్ట్రీ కానీ చీనీ కూడా కోల్డ్ స్టోరేజ్లు ఏమైనా పెట్టేదానికి కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఫుడ్ ప్రాసెసింగ్ చేయాలని కూడా అంతా ఉంది. ఇవన్నీ ఒకవైపు, ఈ మార్కెట్ ఒకవైపు. రేపు వ్యాపారస్తులతో అందరితో కూర్చొని మాట్లాడితే ఒక అవగాహన వచ్చి ఇలా సమస్యకు శాశ్వత పరిష్కారం అయితే తప్పకుండా చూస్తాం. కొత్తగా కూడా లింగాల మండలం గునకలపల్లికి చెందిన అమర్నాథ్ యాదవ్ను ఈ కమిటీ కూడా వేసినాం మార్కెట్ కమిటీ చైర్మన్గా. ఇతను ఇతను కూడా యువకుడు, ఇతను కూడా అరటి తోటలు బాగా పండిస్తాడు. అరటి ఇతని వ్యవసాయం కూడా, ఇతని జీవనాధారం కూడా అరటి తోటలే. కాబట్టి ఇతని ఆధ్వర్యంలో అందరూ వేసి రోజు మానిటరింగ్ చేసి, అంతకుముందు అంటే చైర్మన్ లేడు, వాళ్ళు వేసిన చైర్మన్ ఉన్నాడు, వాళ్ళకి గవర్నమెంట్ పోయిందని ఆసక్తి లేక ఈ రకమైన ఇబ్బంది జరిగింది. అమర్నాథ్ యాదవ్ నాయకత్వంలో మీరు కూడా ఉండి ప్రతిరోజు ఈయన వచ్చి మానిటరింగ్ చేసి ఓ పది పదిహేను రోజులు దీన్ని స్ట్రీమ్లైజ్ చేస్తే తర్వాత రైతు ఇంటికాడ ఉండి ట్రాక్టర్ పంపించినా కూడా మీ రేటు మీకు వచ్చేట్టుగా చేస్తాం. రైట్ మా, thank.